తమ్ముడు, ఫ్యాన్ గుర్తు వేయాలా?
వర్కర్లందరికీ చెప్పండి అన్న. వర్కర్లను सबको बोल को दिलाओ तुम्हें, इंशाअल्लाह। क्या वजह? नीचे కాదు, नीचे కాదు.
సార్, నువ్వు అడ్డం రావాలా సార్?
అడ్డమే.
అమ్మ చెప్పినే ఎన్నిసార్లు చెప్పినా?
అటు పక్క పో, అటు పక్క పో, అటు పక్క పో.
మా సైడ్ అమ్మా, సైడ్ అమ్మా.
చైర్మన్ అక్క, తిరుగు. పో, నువ్వు తీసుకోపో, అడిగి పో. పో, నిలబడుకో, పో. ఇంటికాంచి వచ్చేసినా. చూడు, చూడు, చూడు.
మా ఫ్యాన్ గుర్తుకు వేయండి మా ఓటు. అయ్యా, డ్యూటీకి పోయినావా?
మా ఎమ్మెల్యే సార్ వాళ్ళ భార్య, ఫ్యాన్ వేయండి మర్చిపోకుండా. అందరికీ చెప్పండి.
ఈ 25, 26 వార్డులకు సంబంధించి, 26 అంతా కంప్లీట్ కాదు, ఒక చెంప మాత్రం వస్తుంది. ఈ వార్డులకు సంబంధించి ఇంతకు ముందు నేను కౌన్సిలర్గా ఉన్నాను. అసలు నాకు ఎంత సంతోషంగా ఉందంటే, ఈడికి వచ్చినందుకు ఏదో మా అమ్మగారింటికి వచ్చినట్లు ఉంది.
అసలు వాళ్ళ పలకరింపు కానీ, వాళ్ళు నాతో ఉండే విధానం కానీ నాకు అంత చాలా సంతోషంగా, సంతృప్తిగా ఉంది. ఓట్ల పరంగా చూస్తే అసలు ఏకపక్షంగా ఉంది. అసలు మీరు రానే రావద్దమ్మా, మేము మీకే వేస్తాము అని. అసలు నేను చెప్తా అంటే కూడా ఇప్పుడు మా తమ్ముడు బంగారెడ్డికో బంగారెడ్డి భార్యకో చెప్పినట్టుంది అది వాళ్ళందరికీ చెప్తా అంటే. ఇంకా అట్లా ఇంకెట్లుంటుందో చూడండి. ఇంకా ఆ సంతోషం కానీ, ఆ విధానం కానీ, వాళ్ళతో ఉండే నాకు సంబంధం కానీ అన్ని చాలా చాలా ఆనందంగా ఉంది వాళ్ళ నా పట్ల చూపించిన ప్రేమకి.
25వ వార్డు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మన ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, ఆయన సతీమణి గారు రమక్క గారు వార్డులో ప్రచారంలో ప్రజాదరణ మనకు బాగా స్వచ్ఛందంగా ఉంది. మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని ఎన్నుకుంటే ఇంకా అభివృద్ధి పనులు ఏమైనా డెవలప్మెంట్ చేసుకునే దానికి ఆస్కారం ఉంది. మన వార్డులో ఏకపక్షంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి అఖండమైన గెలుపును, మెజార్టీని చూపిస్తామని తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను 25వ వార్డు కౌన్సిలర్ని షేక్ మాహెనూర్. మేము ఈరోజు ఎన్నికల ప్రచారం కోసము క్యాంపెయిన్కి రావడం జరిగింది. ఇక్కడ అంతా పాజిటివ్గానే ఉంది. ఖచ్చితంగా మన ఎమ్మెల్యే సార్ మరియు మన జగన్ సారే వస్తారని భరోసా ఇస్తున్నారు ప్రజలందరూ. ఖచ్చితంగా మన జగన్ అన్నే వస్తారని తెలియజేస్తు, మన ప్రొద్దుటూరులో ఖచ్చితంగా మన ఎమ్మెల్యే రాచమల్లు సార్ గారికి మరియు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా గెలిపించుకుంటారని మాకు భరోసా వచ్చింది.